F-16 ఇది అమెరికాకు చెందిన నాలుగో తరం యుద్ధ విమానం. ఇలాంటివి పొరుగున ఉన్న పాకిస్తాన్ వద్ద 85 ఉన్నాయి. వాటిని చూసుకునే పాకిస్తాన్ రెచ్చిపోతోంది. ఇవి ధ్వని కంటే 2 రెట్ల వేగంతో దూసుకెళ్లగలవు. ఇక 3200 కిలోమీటర్ల పరిధిలోకి వెళ్లి దాడి చేయగలవు. అత్యంత శక్తివంతమైన ఈ యుద్ధ విమానాలు ఈ ఆగస్టు ప్రారంభంలో యుక్రెయిన్కు చేరుకున్నాయి. అయితే యుక్రెయిన్లో ఒక F-16 fighter jet కూలిపోయింది. ఇప్పుడు ఇదే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే అది ఎలా కూలిపోయిందో ఎవ్వరికీ తెలియదు. దీనిపై యుక్రెయిన్ రక్షణ శాఖ దర్యాప్తు కోసం ప్రత్యేక బృందాన్ని నియమించింది. అయితే ఈ F-16 యుద్ధ విమానం కూలిపోవడం వెనుక ఉన్న మిస్టరీ ఏంటి? అమెరికన్లు దీని గురించి ఏమనుకుంటున్నారు? F-16 కూలిపోవడంపై అమెరికా ఏమంటోంది? Watch the story.
ఉక్రెయిన్లో F-16 ఎలా కూలిపోయింది? F-16 ఫైటర్ను రష్యానే కూల్చేసిందా? ఉక్రెయిన్కు లాంగ్ రేంజ్ వెపన్స్ కలేనా? అమెరికాకు చెందిన అత్యంత శక్తివంతమైన ఫైటర్ జెట్ F-16. ఇది యుద్ధంలోకి దిగిందంటే శత్రువుల వెన్నులో వణుకు పుట్టాల్సిందే. ఎలాంటి యుద్ధాల్లోనైనా పోరాడే శక్తి దీనికి ఉంది. దీని ఖరీదు 240 కోట్ల నుంచి 560 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అయితే ఈ F-16 fighter jet ఒకటి ఉక్రెయిన్లో కూలిపోయింది. ఈ నాలుగో తరానికి చెందిన ఫైటర్ జెట్ను తీసుకున్న సరిగ్గా నెల రోజులకు ఈ ఘటన చోటు చేసుకుంది. పైలట్తో పాటు యుద్ధ విమానాన్ని కీవ్ కోల్పోయింది. అయితే ఈ యుద్ధ విమానం కూలిపోవడానికి కారణమేమిటి? ఇప్పుడు ఇదే ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన జరగడానికి 2 రోజుల ముందు ఉక్రేనియన్ పైలట్లు తొలిసారి ఈ అమెరికా తయారీ ఫైటర్ జెట్లతో 26న పోరాటానికి దిగారు. అదే రోజు రష్యా భీకర దాడులకు దిగింది. ఏకంగా 100 డ్రోన్లు, 100కు పైగా మిస్సైళ్లతో ఉక్రెయిన్ నగరాలపై నిప్పుల వర్షం కురిపించింది. అదే రోజునే F-16 fighter jet కూలిపోయింది. వాస్తవానికి ఈ ఫైటర్ జెట్లు నింగిలో ఎగురుతుండగా లోపాలు తలెత్తే అవకాశమే లేదు. అందుకే ఈ యుద్ధ విమానాన్ని రష్యన్లు కూల్చేశారా, లేక మరేదైనా సమస్య తలెత్తిందా, పైలట్ తప్పిదమా, లేదంటే ఉక్రెయిన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ కారణంగానే కూలిపోయిందా అన్న సందేహాలు అందరిలోనూ వ్యక్తమవుతున్నాయి. అయితే F-16 ప్రమాదానికి కారణాలు ఏమిటి అన్నది మాత్రం ఉక్రెయిన్ వెల్లడించలేదు. ప్రస్తుతం దీనిపై ఉక్రెయిన్ విచారణ చేపట్టింది. వాస్తవానికి ఆగస్టు ప్రారంభంలోనే అమెరికా తయారీ F-16 యుద్ధ విమానాల్ని ఉక్రెయిన్ అందుకుంది. యుద్ధంలో కొట్టుమిట్టాడుతున్న ఉక్రెయిన్ కొన్ని నెలలుగా ఈ ఫైటర్ జెట్ల కోసం మిత్రదేశాలను కోరింది. ఈ క్రమంలో ఈ నెల 26న రష్యా భీకర దాడులకు దిగడంతో తొలిసారి F-16 fighter జెట్ను ఉక్రెయిన్ యాక్షన్లోకి దించింది. 27న జరిగిన రష్యా దాడుల్ని అడ్డుకునేందుకు F-16లను మోహరించినట్టు 28న అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. అయితే 29న ఈ F-16 fighter jet కూలిపోయినట్టు ఉక్రెయిన్ జనరల్ స్టాఫ్ ప్రకటించింది. అందులో పైలట్ కూడా మృతి చెందినట్టు వెల్లడించింది. యుద్ధ విమానం కూలిపోవడంపై దర్యాప్తునకు ప్రత్యేక కమిషన్ ఉక్రెయిన్ రక్షణ శాఖ నియమించింది. ఉక్రెయిన్ యుద్ధంలో F-16 fighter jet కూలిపోవడం ఇదే తొలిసారి. F-16 యుద్ధ విమానాలు అత్యంత అధునాతనమైనవి. రష్యా దండయాత్ర మొదలైన తర్వాత ఉక్రెయిన్కు భారీగా ఆయుధాలను అమెరికా సరఫరా చేస్తోంది. నిజానికి ఉక్రెయిన్కు F-16లు సరఫరా చేయడాన్ని పెంటగాన్, వైట్ హౌస్ వ్యతిరేకించాయి.
అందుకు కారణం లేకపోలేదు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఎక్కడ తమపై ఆయుధాలను దోస్తాడో అని అమెరికా భయపడింది. ఇక అమెరికా మిత్రదేశాలే ఇప్పుడు F-16లను ఉక్రెయిన్కి ఇచ్చాయి. అయితే నెలల తరబడి ఉక్రెయిన్ పైలట్లు అమెరికాలో F-16లో ఎగరడంపై శిక్షణ పొందారు. ఉక్రెయిన్ కు 6 F-16 fighter జెట్లను మిత్రదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే F-16 యుద్ధ విమానం కూలడంపై అధికారులు ఏమంటున్నారు అంటే, ఉక్రెయిన్ రక్షణ శాఖ దీనిపై దర్యాప్తు చేపట్టింది. ఈ ఫైటర్ జెట్లో ప్రాణాలు కోల్పోయిన పైలట్ పేరు కల్నల్ అలెక్స్ మూన్ఫిష్ మెస్ గా నిర్ధారించారు. మూన్ఫిష్ తన ప్రాణాలను పణంగా పెట్టి ఉక్రేనియన్లను దారుణమైన రష్యన్ క్షిపణుల నుంచి రక్షించినట్టు ఫేస్బుక్ పోస్టులో ఉక్రెయిన్ రక్షణ శాఖ వెల్లడించింది. నిజానికి తోటి పైలట్ ఆండ్రీ జూస్పెస్ చికోతో కలిసి 2022 జూన్లో మూన్ఫిష్ అమెరికాను సందర్శించాడు. అప్పటి ఉక్రేనియన్ బృందంలో భాగంగా వెళ్లాడు. ఉక్రెయిన్ యుద్ధంలో సరిగ్గా ఏడాది క్రితం ఆగస్టులోనే చికోవ్ మరణించాడు. ఇప్పుడు F-16 fighter jet కూలిపోవడంతో మూన్ఫిష్ ప్రాణాలు కోల్పోయాడు. ఎక్స్ వేదికగా మూన్ఫిష్ మృతిపై అమెరికన్ కాంగ్రెస్ సభ్యులు సంతాపం తెలిపారు. మాజీ కాంగ్రెస్ సభ్యుడు ఆడమ్ కింజింగర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ఉక్రేనియన్ పైలట్లు జ్యూస్ మూన్ఫిష్ ను కలిసినప్పుడు వారు అనారోగ్యంగా ఉన్నట్టు అనిపించిందన్నారు. మరో ఉక్రేనియన్ చట్ట సభ్యురాలు మరియానా బెజుగ్లారి సైతం కీవ్పై విమర్శలు గుప్పించారు. ఉక్రేనియన్ మిలిటరీ F-16తో జరిగిన నష్టాన్ని కప్పిపుచ్చేందుకు యత్నిస్తున్నట్టు బెజుగ్లైర్ ఆరోపించారు. తమ దేశంలోని గగనతల రక్షణ వ్యవస్థ పేట్రియాట్ దాడి చేయడంతోనే F-16 కూలిపోయినట్టు అనుమానాలు వ్యక్తం చేశారు. పేట్రియాట్ F-16 యూనిట్ల మధ్య సమన్వయ లోపంతోనే ఇలా జరిగి ఉంటుందని టెలిగ్రామ్ వేదికగా బెజుగ్లైర్ వెల్లడించారు. యుద్ధంలో కొన్నిసార్లు సమన్వయ లోపం అనేది సాధారణమైనదేనని బెజుగ్లైర్ తెలిపారు. అయితే F-16 కూలడానికి కారణాలను దాచిపెట్టకూడదని ఆమె వెల్లడించారు. అయితే నిజంగా F-16 కూలిపోవడానికి కారణం ఏమిటి? బెజుగ్లైర్ చెప్పేదే నిజమైతే ఉక్రెయిన్కు ఇబ్బందులు తప్పవు. నెలల తరబడి F-16లను ఇవ్వాలని ఉక్రెయిన్ కోరింది. అమెరికాకు చెందిన ఫైటర్ జెట్లతో యుద్ధభూమిలో ఎలాంటి మార్పు రాదని రష్యా తేల్చి చెప్పింది. వాస్తవానికి నాటో జెట్లను తాము నాశనం చేస్తామని వార్నింగులు ఇచ్చింది. యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి పాశ్చాత్య దేశాలు ఇచ్చిన ఆయుధాలను ధ్వంసం చేసినట్టే F-16లను కూడా కూల్చేస్తామని మాస్కో ముందే చెప్పింది. అంతేకాదు, F-16లకు సంబంధించి ఓ రష్యన్ కంపెనీ కీలక ప్రకటన చేసింది. ఎవరైతే F-16 యుద్ధ విమానాలు కూల్చేస్తారో వారికి $170,000 బహుమతిగా ఇస్తామని తెలిపింది. అయితే ఈ రివార్డును తీసుకోవడానికి ఇప్పటి వరకు ఎవరూ ముందుకు రాలేదు. ఇదిలా ఉంటే ఉక్రెయిన్కు మరిన్ని F-16 యుద్ధ విమానాలను మిత్రదేశాలు ఇస్తాయన్నది ఇప్పుడు అసలు ప్రశ్న. బెల్జియం, డెన్మార్క్, నెదర్లాండ్స్, నార్వేతో పాటు నాటో సభ్య దేశాలు ఉక్రెయిన్కు 60కి పైగా F-16 ఫైటర్లను ఇస్తామని హామీ ఇచ్చాయి. అయితే రష్యన్ ఎయిర్ ఫోర్స్ వద్ద ఉన్న ఫైటర్ జెట్లతో పోలిస్తే ఈ సంఖ్య చాలా తక్కువ. దాదాపు 10 రెట్లకు పైగా రష్యన్ ఫైటర్ జెట్లు ఉంటాయి.
రష్యన్ వైమానిక శక్తిని అడ్డుకోవాలంటే కనీసం 160 ఫైటర్ జెట్లు కావాలని ఉక్రెయిన్ కోరుతోంది. అయితే F-16 fighter జెట్లతో యుద్ధంలో ఉక్రెయిన్కు ప్రయోజనం కలుగుతుందా అంటే పెద్దగా ప్రయోజనం కలగకపోవచ్చని సైనిక నిపుణులు పేర్కొంటున్నారు. F-16లు యుద్ధంలో గేమ్ చేంజర్లు కాదంటున్నారు. మరోవైపు రష్యా భారీగా వైమానిక దళాన్ని రంగంలోకి దించింది. అధునాతన గగనతల రక్షణ వ్యవస్థల్ని మోహరించింది. కానీ F-16లను ఉక్రేనియన్ అధికారులు స్వాగతించారు. రష్యా వాయు ఆధిక్యతను తిప్పికొట్టేందుకు కనీసం ఇవి సరిపోతాయని అంటున్నారు. అయితే F-16లు ఎందుకంత ప్రత్యేకమైనవి అంటే F-16 fighter జెట్ను అమెరికా రక్షణ సంస్థ లాక్హీడ్ మార్టిన్ తయారు చేస్తోంది. ఇవి నాలుగో తరానికి చెందిన ఫైటర్ జెట్లు. ఇవి ధ్వని కంటే రెట్టింపు వేగంతో దూసుకువెళతాయి. గరిష్టంగా 2000 మైళ్ల పరిధి లక్ష్యాన్ని ధ్వంసం చేయగలవు. అంటే 3200 కిలోమీటర్ల మేర ఈ ఫైటర్లు ప్రయాణించగలవు. నేటో దేశాలు వినియోగించే అత్యాధునిక ఆయుధాలను కూడా F-16లు మోసుకెళ్లగలవు. అయితే యుద్ధంలో పూర్తి స్థాయిలో F-16లు ఉపయోగించకపోతే ప్రయోజనం ఉండదు. నిజానికి చాలా కాలంగా ఆంక్షల్ని ఎత్తివేయాలని పాశ్చాత్య దేశాలను ఉక్రెయిన్ కోరుతోంది. ఏ ఆంక్షలు అంటే రష్యాలోని సుదూర లక్ష్యాలపై దాడి చేసేందుకు ఉక్రెయిన్ అనుమతి కోరుతోంది. అంటే లాంగ్ రేంజ్ మిసైళ్లతో దాడి చేస్తామని అంటోంది. లాంగ్ రేంజ్ మిసైళ్లను ఇవ్వాలని జెలెన్స్కీ కోరుతున్నాడు. అయితే ఇలాంటి సమయంలో F-16 యుద్ధ విమానం కూలిపోవడం ఉక్రెయిన్కు ఇబ్బందులు సృష్టించే అవకాశం ఉంది. F-16 fighter జెట్ను అమెరికన్ పేట్రియాటే కూల్చేసి ఉంటే మాత్రం పాశ్చాత్య మిత్రదేశాల విశ్వాసం సన్నగిల్లుతుంది. రష్యాపై దాడి చేయడానికి బదులు తనపైనే ఉక్రెయిన్ దాడి చేసుకుంటుంటే ఆయుధాలను ఇచ్చేందుకు పాశ్చాత్య దేశాలను నిరాకరించే అవకాశం ఉంది. ఉక్రెయిన్ ఇప్పటికే రష్యన్ భూభాగంలోకి చొరబడింది. కర్స్క్లోని 1300 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఉక్రెయిన్ తమ నియంత్రణలోకి తీసుకుంది. అయితే రష్యాలోని పలు ప్రాంతాలపై ఉక్రెయిన్ దాడి చేయడాన్ని రష్యా సీరియస్ గా పరిగణిస్తోంది. ఉక్రెయిన్ హద్దులు దాటుతోందని, దానికి మూల్యం తప్పకుండా చెల్లించాల్సి ఉంటుందని తేల్చి చెప్పేసింది. ఉక్రెయిన్ ఒకవేళ రష్యా చెప్పినట్టు నాటో ఆయుధాలతో గీత దాటితే సంఘర్షణ మరింత తీవ్రతరం అవుతుంది. ఈ యుద్ధంలోకి రష్యాతో నాటో ప్రత్యక్షంగా పోరాటానికి దిగాల్సి వస్తుంది. అయితే ఈ పరిణామాలను నాటో భరించగలదా అనేది అసలు ప్రశ్న.